రాష్ట్ర వ్యాప్తంగా శ్రీరామనవమిని పురస్కరించుకుని హైదరాబాద్లో శోభాయాత్ర కనుల పండుగగా సాగింది. యాత్ర పొడవునా జై శ్రీరామ్ నినాదాలు మారుమోగాయి. రాముడి పాటలకు తన్మయత్వంలో మునిగిపోయి యువత నృత్యాలు చేశారు. అటు జిల్లాలోనూ శోభాయాత్రలు ఉత్సాహంగా సాగాయి. శ్రీరామనవమి పురస్కరించుకొని హైదరాబాదులో భక్తులు శ్రీరాముడి శోభాయాత్ర వైభవంగా నిర్వహించారు. సీతారాంబాగ్లోని శ్రీరాముడి ఆలయం నుంచి మొదలైన శోభాయాత్ర మంగళహాట్, జాలీ హనుమాన్, ధూల్పేట్, పురానాపూల్, బేగం బజార్ ఛత్రి, గురుద్వారా, పుత్లిబౌలి, కోటి మీదుగా సుల్తాన్ బజార్ హనుమాన్ వ్యాయామశాలకు కొనసాగింది. శోభాయాత్రలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శోభాయాత్ర సాగుతున్న సేపు దారి పొడవునా పరిసర ప్రాంతాలన్నీ జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగిపోయాయి.
జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్.
ఎమ్మెల్యే రాజాసింగ్ ఆధ్వర్యంలోనూ భారీ ర్యాలీ జరిగింది. మంగళహాట్ వద్ద రాజాసింగ్ శ్రీరాముడిపై పాట పాడి భక్తులను అలరించారు. శోభాయాత్ర నేపథ్యంలో పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశారు. దాదాపు వెయ్యి మంది పోలీసులతో యాత్ర జరిగే అన్ని మార్గాల్లో బందోబస్తు ఏర్పాటు చేశారు.
జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో భక్తుల కోలాహలంగా భారీ శోభాయాత్ర నిర్వహించారు. పట్టణంలోని శివాజీ చౌక్ నుంచి ప్రధాన రహదారి మీదుగా శ్రీరాముడి భారీ విగ్రహాన్ని ఊరేగించారు. స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు, జహీరాబాద్ పార్లమెంటు భారాస అభ్యర్థి గాలి అనిల్ కుమార్ పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో హిందూ వాహిని ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శోభాయాత్ర జరిగింది. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం వద్ద ప్రారంభమైన శోభాయాత్ర ప్రధాన వీధుల గుండా కొనసాగి జానంపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు కొనసాగింది.
జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్ జై శ్రీరామ్ జానకి రామ్.